ఆఫీస్లో మీకు ఎప్పుడైనా మీటింగ్కి ముందు జస్ట్ టాయిలెట్కి వెళ్ళొద్దామని చెప్పి అక్కడే ఇరుక్కుపోయి మీటింగ్ మిస్ అయ్యే సంఘటన జరిగిందా? అయితే ఖచ్చితంగా ఈ రెసిపీ మీకోసమే. మలబద్ధకము, పైల్స్ ఉన్నవాళ్ళు ఈ bendakaya పచ్చడిని రోజు ఖచ్చితంగా తినాల్సిందే, మీకు ఆప్షనే లేదు. అదేంటో చూద్దాం రండి.
జారిపోతుంది.
దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4-5 రోజులు నిల్వ ఉంటుంది. రోజు కొద్ది కొద్దిగా వేసుకొని తినొచ్చు. దీంట్లోకి పులుపు కోసమని మామిడికాయ వాడుతున్నాను, అందుకే నిల్వ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ప్యాన్లో ఆయిల్ వేసుకొని సన్నగా తరుక్కున్న అల్లం ముక్కల్ని వేయించుకోండి. ఇక్కడ నేను సన్నగా తరగలేదు, ఎందుకో తర్వాత చెప్తాను. అలాగే ఆనియన్, పచ్చిమిర్చి, బెండకాయలు, టమాటో, కోసుకున్న మామిడికాయ ముక్కలు వేసి ఒక్కసారి వేయించుకొని దీంట్లో కొన్ని వాటర్ వేసుకొని మూత పెట్టి మగ్గించండి. ఇప్పుడు ఉడికింది అనుకున్నప్పుడు మూత తీసి దీని మీద సాల్ట్ వేసుకొని వేడిగా ఉడుకుతుండగానే పప్పు గుత్తితోటి నలుపుకోండి. ఇలా నలిపేటప్పుడు అల్లం ముక్కలు పెద్దగా ఉంటే అటు ఇటు జరిగిపోతాయి కానీ నలగవు, అందుకని సన్న ముక్కలు కోసుకోమని చెప్పాను. అలాగే తరుక్కున్న కొద్ది కొత్తిమీర వేసి అదే వేడి మీద ఇంకొద్దిసేపు ఉడికించండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. ఆయిల్ వేడెక్కాక మినపప్పు, ఆవాలు వేసి వేగాక జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఎక్కువగా కచ్చాపచ్చ దంచుకున్న వెల్లుల్లి కూడా వేసి వేయించుకోండి. అలాగే కొన్ని ఎండుమిరపకాయలు, కాస్త పసుపు, కరివేపాకు వేసుకొని వేయించుకోండి. ఈ తాలింపును దీంట్లో కలిపేసుకోండి. అంతే. ఎప్పుడైనా ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్ను తినేటప్పుడు నీళ్ళు ఎక్కువ తాగాలన్న విషయాన్ని గుర్తుంచుకోండి.